ఫాల్గుణ పౌర్ణమి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజే హోళికా పౌర్ణమిని కూడా జరుపుతారు. ఈరోజే లక్ష్మీజయంతి కూడా, అంటే లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు కూడా. సంపదల అధిదేవత లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు మనకి కలగాలి అంటే ఆమెను తప్పనిసరిగా ఆరాధించాలి. మరి ఎంతో శక్తివంతమైన ఈ హోళికా పౌర్ణమి లక్ష్మీజయంతి రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల లోపు ఈ ఒక్క దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన లక్ష్మీజయంతి రోజు ఏ మాటను పలకాలో, ఏ విధంగా దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీదే ఆధారపడతాడు. అలా ఆధారపడే మనిషి బతుకుతాడు. కాబట్టి లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అనుగ్రహించు అని పలుకుతాడు. దానికి లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. స్వామి, అసలే కలియుగం కదా, ప్రతి వ్యక్తి కూడా దుర్మార్గమైన పనుల్లోనే ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది మీకు న్యాయమా? మీ పాదసేవయే నాకు ధర్మం. ప్రతి వ్యక్తి దగ్గరకు నేను ఎలా వెళ్ళగలను? ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతారు. లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను నీకు తెలియచేస్తాను. వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను ఇలా వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండడం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడో, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారో వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు, అసత్యం అనేదే తెలియకుండా సత్యంతో బతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణి కోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర. ఈ నలుగురి దగ్గర నీవు ఎటువంటి సందేహం లేకుండా ఉండవచ్చు అని చెప్పాడు మహావిష్ణువు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది అని పలకగానే మహావిష్ణువు ఇలా చెప్తాడు. అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్నవారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని పలకగా లక్ష్మీదేవి ఇలా అంటుంది.
స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా వెళ్ళిపోతావు. ఆ మూడు విధాలుగా వారి నుంచి నీవు తొలగిపోతావు. ఆ ముగ్గురు నేనే నేనే వెనకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తూ ఉంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తర్వాత ఆ కారణంగా వారి దగ్గర నుంచి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు మహావిష్ణువు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిదే ఈ ఫాల్గుణ పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేన్నైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆమె యొక్క లక్ష్మీ రూపాలు, లక్ష్మీదేవి రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ అమ్మకు తెలుసు కదా. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత భరించగలరు ఆ తల్లికే తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఓ తల్లికి తెలిసినట్లుగా లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎంత కావాలి అనేది అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు, ఎంత, ఎక్కడ, ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనం కొలిచే తల్లి లక్ష్మీ అమ్మవారు. అందుకే లక్ష్మీ కటాక్షం కోసం ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి, అమ్మవారిని స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధిస్తే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకుని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకుని సాంప్రదాయాన్ని పాటించే వారికే ఆమె లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. శూన్యతిథులైన పౌర్ణమి, అమావాస్యలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. పౌర్ణమి తిథిలో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా అమ్మవారు ఉద్భవించిన అంటే జన్మించిన ఈ లక్ష్మీ జయంతి రోజు ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనం పొందవచ్చు. మరి ఈరోజు పూజ ఎలా చేయాలి అంటే, ఈరోజు సాయంత్రం అమ్మవారిని చక్కగా అలంకరించుకోండి. ముందుగా పూజాగదిని శుభ్రం చేసుకోండి. తరువాత అమ్మవారి ఫోటో ముందు సన్నజాజి పువ్వులు ఉంచి, అలాగే సన్నజాజి మాల కట్టి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ముందు ఉసిరి దీపాన్ని వెలిగించండి.
ఈ విధంగా దీపాన్ని వెలిగించాక ఈ ఒక్క మాట పలికితే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అది ఏంటి అంటే, ఈరోజు పూజ చేసే సమయంలో ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తే చాలు, లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు మీకు కలుగుతాయి. బాలకృష్ణుడు పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాల్లో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజు శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలికోత్సవం జరుపుతారు. అలాగే హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాల్లో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తారు. ఈ రోజు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులను నిష్ఠగా పూజించాలి. ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి. ఈ పాల్గొన పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు లలితా సహస్రనామం పారాయణం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి ఎంతో ప్రత్యేకమైనది. ఈరోజు సాయంత్రం నుంచి రాత్రిలోపు ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు, అలాగే శివ పార్వతుల ఫోటో ముందు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం ఒక ఉసిరికాయను తీసుకుని దానిపైన కొంచెం భాగం తొలగించి దాన్ని ఫోటో ముందు ఉంచి దానిపై ఆవునెయ్యిలో ముంచిన వత్తిని పెట్టి అగరవత్తితో దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా వెలిగించి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ధర్మబద్ధమైన మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా ఈరోజు ఎవరైతే ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ ఇంట్లో శివపార్వతుల లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపము అంటే చాలా ఇష్టం. అత్యంత శక్తివంతమైన ఈ పాల్గొన పౌర్ణమి రోజు మీరు ఇలా ఉసిరికాయ దీపాన్ని లక్ష్మీనారాయణ ఫోటో ముందు వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. వారు చేసే అన్ని పనుల్లో విజయం కలిగేలా చేస్తుంది. ఈరోజు అమ్మవారికి సన్నజాజి పువ్వులను మాలగా కట్టి అమ్మవారికి సమర్పిస్తే మీరు చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవికి దద్దోజనం, కలకండ నైవేద్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల దోషాలు తొలగి, ఆర్థిక ఇబ్బందులు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు రాత్రి పౌర్ణమి గడియల్లో అటుకులు, బెల్లం, పాలు ఈ మూడు కలిపి తింటే మానసిక బలం పెరుగుతుంది.
ఎందుకంటే చంద్రుడు మన కారకుడు కాబట్టి ఈ విధంగా చేస్తే మానసిక పరమైన సమస్యలు తొలగిపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మానవ శరీర వ్యవస్థను శుద్ధీకరిస్తుంది. అత్యంత పర్వదినమైన ఈ రోజు, ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు అలాగే ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా పాపాలు, దరిద్రం తొలగిపోతాయి. ఉసిరికాయను ముక్కలుగా కోసి అలాగే కొంచెం కల్లుప్పు తీసుకుని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా ఈరోజు స్నానం చేస్తే దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. హిరణ్యకశిపుడి సోదరి పేరు హోళిక. ఈమె మంటల్లో కాలిపోయిన రోజే హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలాగే ఈ రోజుకు మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. కృతయుగంలో రఘు మహారాజు అనే ఒక మహారాజు పరిపాలిస్తున్న సమయంలో దుంది అనే పేరు గల ఒక రాక్షసి ఉండేది. ఆ రాక్షసిని ఆ మహారాజు ఈ రోజే సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన కారణంగా కూడా ప్రజలందరూ ఈ రోజు మంటలు వెలిగించారు. అందుకే హోలీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి. దీన్నే హోళికా దహనంగా చెప్తారు. ఇలా ఈరోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు వంటివి సులభంగా తొలగిపోతాయి. హిరణ్యకశ్యపుడి సోదరి హోళిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, దుంది అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. ఈ రాక్షసి అలాగే హోళిక చిన్న పిల్లలకు అనేక బాధలు కలిగిస్తారు, చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఇద్దరిని మంటల్లో దహించి వేస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు వేయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు ఎటువంటి బాధలు ఉండవు. చిన్నపిల్లలకు దిష్టి దోషాలు పోవాలి అన్నా ఈరోజు సాయంత్రం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన కర్రపుల్లలు తీసుకోండి. అలాగే ఎండిన ఆవు పిడకలు తీసుకుని అవి ఇంటి ముందు కుప్పలా పోసి మంటను వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా 3 సార్లు తిరగండి. ఆ తరువాత ఆ మంట నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకుని, చల్లారిన బూడిదను తీసుకుని పిల్లల తలపై రాయాలి. అలాగే చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరదృష్టి, నరపీడ, దిష్టి దోషాలు తగలవు. అనారోగ్య సమస్యలు, దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఆ బూడిదను తీసుకుని మీ ముఖం మీద, చేతుల మీద రాసుకోండి. ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి.
బూడిదను రాసుకునేటప్పుడు ఇలా అనాలి: దుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకండి. దుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకాలి. అసలు ఈ రోజుకు హోలికా పౌర్ణమి అనే పేరు ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైష్ణవంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తన్ను చంపడం ఇతరులకు అసాధ్యమయ్యేలాగా బ్రహ్మచే వరాన్ని పొందాడు. గాలిలో కానీ, ఆకాశంలో కానీ, భూమిపై కానీ, నీటిలో కానీ, అగ్నిలో కానీ, రాత్రి కానీ, పగలు కానీ, దేవదానవ మనుషులచే కానీ, జంతువులచే కానీ, ఆయుధాలచే కానీ, ఇంట గాని బయట గాని మరణం ఉండకూడదు అని వరాన్ని కోరుకున్నాడు. అలాగే బ్రహ్మ తదాస్తు అంటూ వరాన్ని ప్రసాదించాడు. ఇక వరగర్వంతో హిరణ్యకశ్యపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. తపస్సులను భంగపరిచాడు. సాధువులను హింసించసాగాడు. అప్పుడు దేవతలు హిరణ్యకశ్యపుడి బాధలు తట్టుకోలేక పాహిమామంటూ విష్ణువుతో తమ బాధను మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణువు ఇలా పలికాడు: కన్న కొడుకునకు ఆపన్నత తలపెట్టినవాడు హిరణ్యకశ్యపుని పట్టి వధింతును, మీకు భద్రమగును అని చెప్పి వారికి అభయాన్ని ఇచ్చాడు. హిరణ్యకశ్యపుడు తపస్సు చేసుకునే కాలంలో దేవతలు అదను చూసుకుని అతని రాజ్యంపై దండెత్తి క్రూరంగా కొల్లగొట్టారు. గర్భవతి అయిన రాక్షసరాజు భార్యను ఇంద్రుడు చెరపట్టగా నారదుడు ఇంద్రుణ్ణి మందలించి ఆమెను రక్షించి తన ఆశ్రమానికి తీసుకుపోయాడు. ఆ సమయంలో నారదుడు భాగవత కథలను ఆమెకు వినిపించేవాడు. ఆ భాగవత కథలను గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు గ్రహించేవాడు. తరువాత తపస్సు ముగిశాక రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపునకు నారదుడు అతని ధర్మపత్నిని అప్పగించాడు. వీరికి కలిగిన సంతానమే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు జన్మతః పరమ భాగవతుడు, లలిత మర్యాదుడు, నిర్వైరుడు, అచ్యుత పద శరణాగతుడు, అడుగడుగునా మాధవాను చింతన కలవాడు, సర్వభూతాలయందు సమభావం కలవాడు, సుగుణాల రాశి. అలాంటి ప్రహ్లాదుడికి విద్యను నేర్పమని, తమ రాజ ప్రవృత్తికి అనుగుణంగా మలచమని రాక్షసరాజు తమ కులగురువులైన చండా మార్కులకు అప్పగించాడు. ఒకసారి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి చేరబిలిచి, నీవు ఏమి నేర్చుకున్నావు, నీకు ఏది భద్రము అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా పలికాడు: సర్వము అతని దివ్య కళామయము అని తలచి విష్ణువునందు హృదయం లగ్నం చేయడా మేలు అని సమాధానం చెప్పాడు.
రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది? హరిగిరి అని ఎందుకు పేలుతున్నావు అని తండ్రి గద్దించాడు. ఎంతో మండిపడ్డాడు. తన శత్రువైన విష్ణువును కీర్తించినందుకు ప్రహ్లాదుణ్ణి కఠినంగా శిక్షించమని ఆదేశించాడు. కాని శూలాలతో పొడిచిన, ఏనుగులతో తొక్కించిన, మంటల్లో కాల్చిన, కొండలపై నుండి తోయించిన ప్రహ్లాదుడికి బాధ కలగలేదు. అతను హరినామస్మరణ మానలేదు. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మరొక అవకాశం అడిగి రాక్షస గురువు ప్రహ్లాదుణ్ణి గురుకులానికి తీసుకువెళ్లారు. అక్కడ ప్రహ్లాదుడు మిగిలిన రాక్షస బాలురకు ఆత్మజ్ఞానాన్ని, హరితత్వాన్ని, మోక్ష మార్గాన్ని ఉపదేశించసాగాడు. ఇలా లాభం లేదని గురువు రాజుతో మొరపెట్టుకున్నారు. ప్రహ్లాదుణ్ణి శిక్షించే క్రమంలోనే హిరణ్యకశ్యపుడు తన సోదరి అయిన హోలికను మంటల్లో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తన కుమారుణ్ణి కూర్చోబెడతాడు. ఆమెకు ఒక వరం ఉంది. ఆమె సాలువా కప్పుకుని కూర్చుంటుంది. ఆ సాలువా కప్పుకోవడం వల్ల ఆమెకు ఎటువంటి హాని జరగదు. ఈ విధంగా ఆమె సాలువా కప్పుకుని ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చుంటుంది. కానీ ఆ సాలువా ఎగిరి ప్రహ్లాదుణ్ణి చేరుకుంటుంది. ఈ కారణంగా ఆమె మంటల్లోనే మరణిస్తుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడతాడు. ఈ విధంగా హోళిక మంటల్లో కాలిపోవడం వల్ల చెడు నాశనమైనందుకు గుర్తుగా మనం హోలీ పండుగను జరుపుకుంటాం. కోపంతో హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడతాయి, దిక్పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అని గద్దించాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా సమాధానం చెప్పాడు. అందరికీ ఎవరు బలమో, అందరికీ ఎవరు దిక్కో ఆ విభుడే నాకు దిక్కు అన్నాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు మళ్లీ కోపంతో, ఈ అంతటా హరి అంటున్నావు కదా, ఈ స్తంభంలో నీ హరిగిరి ఉన్నాడా అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మ నుండి గడ్డి పోచ వరకు అన్నిటిలో విశ్వాత్ముడై ఉండేవాడు ఈ స్తంభంలో ఎందుకు ఉండడు? స్తంభంలో తప్పకుండా ఉంటాడు, ఏ సందేహమూ లేదు అని సమాధానం చెప్పాడు పరమ భాగవతుడైన ప్రహ్లాదుడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు, సరే చూద్దాం, ఈ స్తంభంలో విష్ణువును చూపకపోతే నీ తల తీయించేస్తాను, అప్పుడు హరి వచ్చి అడ్డుపడతాడో లేదో అని చేతితో స్తంభంపై చరిచాడు. వెంటనే బ్రహ్మాండ కటాహం బద్దలయ్యే చటచటా పటపటా రావాలు ధ్వనించాయి. పది దిక్కులా నిప్పులు చెరిగాయి. అప్పుడు నరసింహదేవుడు స్తంభం నుండి ఆవిర్భవించాడు.
ఇది నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియు కాదు. అప్పుడు నరసింహదేవుడు భీకరంగా హిరణ్యకశ్యపుణ్ణి ఒడిసిపెట్టి తన ఒడిలో వేసుకుని వజ్రాల వంటి తన గోళ్లతో చీల్చి చెండాడాడు. ఇలా శ్రీహరి మనిషి జంతువు కాక నారసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంటా బయట కాక గుమ్మంలో, భూమిపైన ఆకాశంలో కాక తన తొడపైన హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు. బ్రహ్మవరము వ్యర్థం కాలేదు. ప్రహ్లాదుని మాట పొల్లు పోలేదు. హోళికా పౌర్ణమి వెనుక ఉన్న ఈ కథను ఎవరైతే వింటారో, లేక చెప్తారో, లేక చదువుతారో, లేక వినిపిస్తారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.